కథలు చెప్తారా మనుషులకు, దేవుని బిడ్డలకి? దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘానికి నువ్వు కథలు చెప్పటానికా, లేకపోతే ఈ రోజు జరిగిన న్యూస్ చెప్పటానికా? ఎందుకు దేవుడు నిన్ను ఎన్నుకుంది? ఎందుకు దేవుడు నిన్ను పిలిచింది? ఎందుకు దేవుడు నీకు సంఘాన్ని అప్పగించింది? నువ్వు ఆయన వాక్యం గట్టిగా పట్టుకుంటావని, గట్టిగా పట్టుకొని ఆయన వాక్యాన్ని చెప్తావని దేవుడు నీకు ఆ కృపిస్తే నువ్వేం చేస్తున్నావు? దేవుని వాక్యం తప్ప మిగిలిందంతా బోధిస్తావా? కథలు చెప్పండి, లేకపోతే నీతి కథలు చెప్పండి, లేకపోతే న్యూస్ చదవండి పుల్పిట్లో నుంచి. మనుషులను టైం వేస్ట్ చేయండి, వాళ్ళను దేవుని వాక్యం దగ్గర నుంచి ఎంత దూరంగా పంపించగలిగితే అంత దూరంగా పంపించండి. అసలు ఈ బోధ అంతా కూడా సంఘాల్లోకి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు నేర్పించారో వీళ్ళకి నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం నాకు అర్థమవుతుంది ఏంటంటే వీళ్ళకి బైబిల్ తెలియదు. వీళ్ళకి బైబిల్ తప్ప లోకంలో ఉన్న అన్ని తెలుసు వీళ్ళకి. లోకంలో ఉన్న అన్ని తీసుకొస్తున్నారు. చూడండి, కాపరికి దేవుని వాక్యములో ఏముందో తెలియటం కన్నా కూడా రంగురంగుల లైట్లు ఎలా వేయాలో తెలుసు అనుకోండి. ఎంత దౌర్భాగ్యపు స్థితిలో ఉంటాయి మన సంఘాలు, మీరు ఆలోచించండి. నీ దృష్టి లైట్ల మీద ఉంటుందా, లేకపోతే దేవుని వాక్యం మీద ఉండాలా? అంటే సంఘాల పరిస్థితి ఏంటంటే, నేను చెప్తున్నాను, ఎవరైనా కూడా ఈసారి నుంచి పుల్పిట్లోకి వచ్చి దేవుని వాక్యము పట్టుకొని, గట్టిగా పట్టుకొని దేవుని వాక్యం ఓపెన్ చేసి దేవుని వాక్యం వివరించకుండా ఏం మాట్లాడినా కూడా అతడు శాపగ్రస్తుడు. ఎందుకంటే దేవుని వాక్యము తప్ప మిగిలిందంతా బోధిస్తున్నాడు కాబట్టి అతడు అబద్ధ బోధకుడు. అంతేకాదు, దేవుని శిక్షకు పాత్రుడు. అతనికి ఏ అధికారం లేదు బోధించడానికి.